తెలంగాణ ముఖ్యమంత్రికి మానవ హక్కుల వేదిక ఆధ్వర్యంలో బహిరంగ లేఖ విడుదల చేశారు. మానవ హక్కుల వేదిక తెలంగాణ రాష్ట్ర కమిటీగా మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఏడో హామీ అమలును డిమాండ్ చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రికి రాసిన బహిరంగ లేఖను ఈరోజు జమ్మికుంటలో విడుదల చేశాము. ఈ లేఖను జమ్మికుంటలో మానవ హక్కుల వేదిక సభ్యులు మరియు భావ సారూప్యత గల సామాజిక కార్యకర్తల చేత విడుదల చేయడం జరిగిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు 6 హామీలతో పాటు రాష్ట్రంలో ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఉంటుందనే ఏడో హామీని ఇచ్చిన విషయం తెలిసిందేనని, కానీ గత 9 నెలలుగా రాష్ట్రంలో ఆ విషయంలో ఎటువంటి పురోగతి లేదని, గత పరిపాలనలో లాగానే ప్రజల భావ ప్రకటన స్వేచ్ఛపై, ప్రజలకు రాజ్యాంగం ఇచ్చిన హక్కులపై, ప్రజల గౌరవంపై పోలీసుల అత్యాచారాలు యథావిధిగా కొనసాగుతున్నాయని, సభలు, సమావేశాలు, నిరసనలకు ఎప్పటిలాగానే అనుమతి ఇవ్వటం లేదని, నిరసనలు తెలియజేసే సంఘాలను ముందస్తు అరెస్టుల పేరిట రాజ్యాంగ విరుద్ధంగా ఇంటి వద్ద నుండే పట్టుకెళ్లి పోలీస్ స్టేషన్లో బంధిస్తున్నారని అన్నారు. నిరసనకారులపై లాఠీలు జులిపించడం యథావిధిగా జరుగుతుందని, పోలీస్ స్టేషన్లలో దొంగతనం పేరు మీద బలహీన వర్గాల వారిని, మహిళలను చిత్రహింసలు పెట్టడం ఎప్పటిలాగే కొనసాగుతుందని, ఈ పోలీస్ అత్యాచారాలకి సహజంగానే పేద వర్గాలు, నిమ్న కులాలు, ప్రత్యేకించి దళితులు ఎక్కువగా బలి అవుతున్నారని, రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిస్థితిలో మార్పు తీసుకొస్తామని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి ఈ దిశగా ఇంకా ఎటువంటి విధమైనటువంటి చర్య తీసుకోకపోవటం మంచిది కాదని అన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి తాను స్వయంగా హోంమంత్రి కూడా కాబట్టి వెంటనే ఏడవ హామీ అమలు విషయం సమీక్షించాలి. హక్కుల సంఘాలు, మేధావులు, ముఖ్యంగా దళితుల, స్త్రీల, ఆదివాసీల, మైనారిటీల కోసం లాభాపేక్ష లేకుండా పనిచేస్తున్న సంఘాల బాధ్యులతో విస్తృత సమావేశం ఏర్పాటు చేయాలని అన్నారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన కొనసాగే విధంగా ముఖ్యమంత్రి వెంటనే కార్యాచరణ తలపెట్టాలని ఈ లేఖ ద్వారా మేము గుర్తు చేస్తున్నామని అన్నారు. ముఖ్యమంత్రికి రాసిన ఈ బహిరంగ లేఖ విడుదల కార్యక్రమంలో మానవ హక్కుల వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఎస్ తిరుపతయ్య, సభ్యులు S Achyut, M Kiran, Kothuri Kumar, R Sammaiah, Sadanandam, R Anchu మరియు తెలంగాణ హమాలీ వర్కర్స్ యూనియన్ బాధ్యులు గుంటి సామ్రాజ్యం, మోహన్, రాజేష్ మరియు భారత్ బచావో నాయకులు B Sadanandam, P Venkatarajam, Velpula Ratnam, K Samuel, Odelu మరియు ఇతర సామాజిక కార్యకర్తలు పాల్గొన్నారు.
మానవ హక్కుల వేదిక తెలంగాణ రాష్ట్ర కమిటీ నుండి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారికి ఒక బహిరంగ లేఖను మేము రాసి విడుదల చేయటం జరుగుతున్నది. ఈ లేఖ యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ 9 నెలల కాలంలో కాంగ్రెస్ పరిపాలనలో జరుగుతున్నటువంటి పోలీసు సంస్కృతి, ప్రజా సంఘాల పట్ల, ప్రజా ఉద్యమాల పట్ల, నిందితుల పట్ల, సామాన్య పౌరుల పట్ల గత 10 ఏళ్ల పాలన, కేసీఆర్ పాలన ఎలాగైతే ఉందో దాని నుండి మార్పు వస్తుందని మనం అనుకున్న మేము చాలామంది ఆశించినాం. కానీ అనుకున్నంత మార్పు రావటం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రత్యేకించి ప్రజాస్వామ్య పునరుద్ధరణ మేము చేస్తామనేటువంటి హామీ 7వ హామీగా ఇవ్వటం జరిగింది. ఎలక్షన్స్కు ముందు హామీ ఇచ్చిండ్రు, తర్వాత అసెంబ్లీలో ప్రకటించిండ్రు. మొన్న ఆగస్టు 15 రోజు కూడా మీ ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తున్నామని చెప్పింది. కానీ నిరసనలకు వచ్చేటువంటి ప్రజలను రోడ్ల మీద కొట్టడం కానీ, ఇళ్ళకెళ్ళి తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లలో బంధించటం కానీ, సభలు సమావేశాలకు పర్మిషన్లు ఇవ్వకపోవటం కానీ, చిన్న చిన్న నేరారోపణలకు గురయ్యేటువంటి సామాన్య ప్రజలు, ముఖ్యంగా పేదలు, బలహీన వర్గాలు, నిమ్న కులాలు, దళితులకు సంబంధించిన వాళ్ళ మీద ఇష్టారీతిగా పోలీసు హింసను ప్రయోగించటం కానీ, అటువంటి అనేక ఉదంతాలు ఈ 9 నెలల కాలంలో జరిగినాయి. ఇవి గతంలో ఎట్లా జరిగినాయో అంతే జరుగుతున్నాయి. కానీ వీటిలో ఎటువంటి మార్పు, ఎటువంటి పురోగతి లేదు ప్రజాస్వామ్య సంస్కృతి లోపల. ఈ విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఇది పద్ధతి కాదు, మీరు హామీ ఇచ్చిన విధంగా ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాలి. పునరుద్ధరించడం అనేది ఒక రోజులో 2 రోజులలో కాకపోయినా కనీసం మీరు ఆ ప్రయత్నం కూడా మొదలుపెట్టినట్టుగా లేదు. పోలీసులు గతం కంటే అన్యాయంగా కూడా వ్యవహరిస్తున్నారు అనేటువంటిది ఉద్దేశంతో ముఖ్యమంత్రికి గుర్తు చేస్తూ ఈ 9 నెలల కాలంలో జరిగినటువంటి అనేక సంఘటనలను మీ లేఖలో పొందుపరిచి విడుదల చేస్తున్నాం. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ ప్రభుత్వము సమీక్షించుకొని ఈ విషయంలో ప్రజా సంఘాలతోటి ఒక సమీక్ష జరిపి, విస్తృత స్థాయి సమీక్ష జరిపి ప్రజాస్వామ్య సంస్కృతి పెంచడం కోసము పరిపాలనలో కానీ పోలీసు వ్యవహారాలలో కానీ మార్పులు తీసుకురావాలని ఈ సందర్భంగా మేము మానవ హక్కుల వేదిక నుండి డిమాండ్ చేస్తున్నాం.
గత ప్రభుత్వాలు ఏదైతే బీజేపీ ప్రభుత్వం కానీ అట్లనే బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఏదైతే ఊపా చట్టాన్ని ఉద్యమకారుల మీద ఏదైతే ప్రయోగించి అనేక సంవత్సరాల తరబడిగా జైళ్ళల్లో వాళ్ళను కూర్చోబెడుతున్నదో, అదేవిధంగా అది కంటిన్యూషన్ ఈ ప్రభుత్వం ఏర్పడ ఎన్నికలకు ముందు ఇట్లాంటి నిర్బంధాలు అనేటువంటి ఉండేయని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదేవిధంగా ఊపా చట్టాన్ని తిరిగి ఉద్యమకారుల మీద అది ప్రయోగిస్తున్నారు. దానికి ఉదాహరణే ఈ మధ్య కాలం లోపట జమ్మికుంట లోపట విప్లవ రచయిత, కవి రచయిత ఒక ఉద్యమకారుని మీద కూడా ముసుగు వేసుకొని వచ్చినటువంటి, అంటే మఫ్టీలో ఉన్నటువంటి పోలీసులు వచ్చేసి అతన్ని తీసుకువెళ్ళి, అంటే కిడ్నాప్ చేసి తిరిగి మళ్ళీ అతని మీద ఊపా కేసు పెట్టేసి జైలుకు పంపించడం జరిగింది. ఇట్లా అనేక మంది ఉద్యమకారుల మీద ఈ ఊపా కేసును అనేటువంటిది పెడుతున్నది. ఇది రాష్ట్రంలో కూడా దీన్ని ఎత్తివేయాలని కూడా, ఊపా కేసును ఎత్తివేయాలని కూడా మేము మానవ హక్కుల తరఫున, అదేవిధంగా భారత్ బచావో తరఫున మేము ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.